Hi friends, welcome to mee Sreyashi YouTube channel. అందరు బాగున్నారు ఫ్రెండ్స్? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మేమైతే ఈరోజు అయితే ఎక్కడికి బయలుదేరుతున్నామంటే ఖైరతాబాద్ వినాయకుడు చూడడానికి. ఫస్ట్ టైం అనమాట మేము ఖైరతాబాద్ వినాయకుడు చూడడానికి అయితే నేను మా పిల్లలతో పాటు వెళ్తున్నాం. ఎవరితో పాటు అంటే మా ఓనర్ అక్కతో పాటు వెళ్తున్నాం అంట. ఓనర్ అక్క ఇద్దరు పాపలు, మేము అయితే ముగ్గురు మొత్తం కలిసి ఆరుగురం అయితే వెళ్తున్నాం. ఆటో కట్టుకుని అయితే బయలుదేరాం అనమాట. ఇక ట్రాఫిక్ చెప్పనక్కర్లేదు, హైదరాబాద్లో ఎలా ఉంటుందో ట్రాఫిక్ అయితే. ఈ వుడెన్ అయితే చాలా ఉయ్యాలు అయితే చాలా బాగా అనిపిస్తున్నాయి, నాకైతే చాలా నచ్చినాయి. ఎప్పటికైనా ఒకటి కొనుక్కోవాలన్నమాట, బాగున్నాయి. ఇప్పుడైతే ఆటోలో అయితే బయలుదేరినాం అనమాట. ఇప్పుడు ట్రాఫిక్ అయితే బాగుంటుంది ఇంకా, ఎందుకంటే ఇప్పుడు నిమజ్జనం టైం కదా హైదరాబాద్లోనైతే ఇక ఫుల్ ట్రాఫిక్. అసలు మామూలు టైంలోనే హైదరాబాద్ అంటే పిచ్చి పిచ్చి ట్రాఫిక్. ఇంకా ఇప్పుడు నిమజ్జన టైంలో, వినాయకుల నిమజ్జన టైంలో ఇంకా సూపర్ ఇక కాలు పెట్టడానికి ప్లేస్ లేనంత ట్రాఫిక్ ఉంటుందన్నమాట. మార్నింగ్ వెళ్దామంటే ఆటో డ్రైవర్ అన్నాడు చాలా ట్రాఫిక్ ఉంటుంది మేడం అందుకు అని అన్నాడు. అందుకు కొంచెం భయపడినాం. కానీ తర్వాత నెక్స్ట్ అయితే ధైర్యం తెచ్చి అయితే వెళ్ళిపోయినాం అనమాట. ఖైరతాబాద్ మెట్రో స్టేషన్కి అయితే వచ్చేసాము. ఈ మెట్రో స్టేషన్ మనం నెక్స్ట్ యూటర్న్ తీసుకోవాలన్నమాట. Third side left right side ఉంటుంది. మనమైతే మూవ్ అవుతున్నాం. ఫస్ట్ టైం మేము ఖైరతాబాద్ వినాయకుని చూడడానికి అయితే బయలుదేరాము. చాలా ఎగ్జైట్గా ఉందన్నమాట. ఎప్పటి నుంచి చూడాలి అని ఎప్పటి నుంచో అనుకుంటున్నాం అనమాట. టీవీలలో చూడడమే కానీ ప్రత్యక్షంగానైతే ఎప్పుడు చూడలేదు. పరోక్షంగా టీవీలలోనైతే ఖైరతాబాద్ వినాయకుడు ఇంత పెద్దగా ఉన్నాడు, అంత పెద్దగా ఉన్నాడు అని చెప్తుంటే మా చెవులు మారిపోయేంత చెప్తుంటారు టీవీ ఛానల్లో. పరోక్షంగా వినడం చూడడమే తప్ప ప్రత్యక్షంగానైతే ఫస్ట్ టైం అనమాట మేము చూడడం అయితే. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. మేమైతే బయలుదేరి ఇంకా అదిగా యూటర్న్ అయితే తీసుకుంటాం. మళ్ళీ మనం ఇటు సైడ్ వచ్చేస్తాం అనమాట. చాలామందికి తెలిసి ఉండొచ్చు, నాకైతే ఫస్ట్ టైం అనమాట నేనైతే ఇక్కడికి రావడం అయితే. అందరికీ తెలిసి ఉండొచ్చు, పెద్ద నాకు తెలియదు కాబట్టి నేను చెప్తున్నాను అనమాట. నాకైతే చాలా ఎగ్జైట్మెంట్ ఉందన్నమాట. ఎక్కడుంది ఎక్కడుంది అసలు ఆ ఖైరతాబాద్ అంటే ఎక్కడ ఉంటుందో కూడా తెలియదు మాకు. అలాంటిది ఫస్ట్ టైం ఖైరతాబాద్ వినాయకుడిని చూడడానికి వచ్చాం. మనకి ఇక్కడ ఏం పని ఉండదు కదా, మనకి ఏమున్నా లోకల్ ఉంటే ఎక్కడ ఉంటే అక్కడనే పని ఉంటుంది. ఇక్కడ దాకా రావడం మనమే తక్కువనే కదా. రానైతే వచ్చినామని అక్కకు తెలియదు, నాకు తెలియదు అనమాట ప్లేస్. ఇక ఆటో డ్రైవర్ అనేది అయితే ఎక్కడ దింపితే అక్కడనే దిగుడు. ఇక మేము ఇదంతా మెట్రో స్టేషను. మెట్రోకు లెఫ్ట్ సైడ్లోనే మనకు ఉంటుంది అనమాట, ఒక్కడ ఉంటుంది. ఇదంతా సైడ్ స్ట్రీట్ షాపులు ఉన్నాయి. ఇప్పుడు ఇట్లా లైన్స్ కట్టి ఇట్లా తాళ్ళు కట్టిరనమాట. ఇక్కడ మనమైతే ఇక్కడ నుంచి బయలుదేరాలి. ఇది మెయిన్ గేట్. అయితే మా ఓనర్ అక్కడనైతే ఇక నడుచుకుంటూనైతే పోతుంది ఫాస్ట్గా. ఇంతకుముందు కూడా వచ్చిందంట ఓనర్ అక్క, కానీ వాళ్ళ సార్తో పాటు వచ్చింది.
కాబట్టి మేమైతే రైల్వే స్టేషన్, రైలు కూడా పోతుంది ఇక్కడ నుంచి. మేమైతే ఈ వే నుంచి పోతున్నాం. ఇంకా చాలా ఎన్ని వేస్ ఉన్నాయో తెలియదు మాకైతే. మేమైతే ఈ వే నుంచి ఆటో డ్రైవర్ నేనైతే ఈ నుంచి ఇక్కడ ఆపిండు కాబట్టి మేము ఈ నుంచి అయితే వెళ్తున్నాము. కొంచెం నియర్నే ఉంటుంది కాబట్టి ఇక్కడైతే దింపేసి అయితే మేము నడుచుకుంటూ అయితే వెళ్తున్నాము. మామూలుగా వినాయకుడి టైం, మామూలు ఊళ్ళల్లో వినాయకుడి కాడనే ఫుల్ జనాలు ఉంటారు. ఇక మా ఖైరతాబాద్ వినాయకుడు అంటే చెప్పనక్కర్లేదు. జనాలు చూడండి ఎట్లా ఉంటున్నారో, ఎంత ఫుల్ రష్, అసలు గాలి కూడా ఆడట్లేదు, అంత రష్, ఫుల్ రష్ ఉంటుంది. అక్కడ చూడండి. మేమైతే ఇంకా చాలా దూరంలో ఉన్నాము. అంటే కనబడుతుంది కానీ కొంచెం నియర్ అంటే ఏం స్టార్టింగ్ ఎండ్లో ఉన్నాము. మేమైతే ముందుకు మూవ్ అవ్వాలి. ఫుల్ ట్రాఫిక్ అనమాట, ఫుల్ జనాలు, ట్రాఫిక్ కాదు ఫుల్ జనాలు ఎట్లా ఉన్నారు చూడండి. పుష్ అయితే నెట్టేస్తున్నారు, అసలు నెడితే మనం నడవాల్సిన అవసరం లేదు, అంత ముందుకు వెళ్ళిపోతున్నాము ఒక్కొక్కరు నెట్టుతుంటే, అంత రిస్క్ ఉంది. ఇక చిన్న చిన్నగా అంటే వేలకైతే వచ్చేస్తున్నాం అనమాట. 2000 ఉన్నాయి, అందులోకి అయితే బయలుదేరినాం. ఇది Q1 ఉందన్నమాట, Q1 అనమాట. ఇంకా Q2 Q3 కూడా ఉన్నాయట. ఇక్కడ నుంచి అయితే Q1. ఇక నిమజ్జనానికి అయితే బండిలు అయితే రెడీ చేసి పెడుతున్నారు. ఇక మేమైతే ఇక్కడ రావడం ఫస్ట్ టైం టెంపుల్, మామూలుగా ఎప్పుడైనా టెంపుల్కి వెళ్తాం కదా, అట్లా వే అనిపిస్తుంది అనమాట. అయితే దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా చూడండి వినాయకుడి దగ్గరికి అయితే వచ్చేసాము. జై గణేష, జై జై గణేష అయితే చూడండి. అయితే ఇంకా కొంచెం దగ్గర నుంచి చూస్తే బాగా అనిపించింది. Okay, no problem. Khairatabad first time చూడండి ఎంత హైట్ ఉన్నాడో. నేనైతే మామూలుగా కాదు, ఫస్ట్ టైం దగ్గర నుండి చూడడం అయితే. అయితే ఫొటోస్ అయితే తీసుకున్నాం. దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. ఖైరతాబాద్ వినాయకుడి దర్శనం అయితే మేము వచ్చేసి ఫోటో అయితే తీసుకున్నాం అనమాట. బాగుంది. ఈసారి పాములతోటి ఉందన్నమాట. నిలబడి చాలా బాగా అనిపించింది నాకైతే. అసలు చూస్తా ఉండాలనిపిస్తుంది, నుంచి బయలుదేరాలని కూడా అనిపిస్తలేదు అనమాట, అంత బాగా అనిపిస్తుంది. గ్రేట్. ఫస్ట్ టైం ఇంత పెద్ద వినాయకుడు చూడడం మనకైతే మామూలుగా చూస్తాం కానీ ఇంత పెద్ద వినాయకుడు చూడడం, ఖైరతాబాద్ వినాయకుడు నిజంగా అనుకుంటారు కదా, ఖైరతాబాద్ వినాయకుడు చూడాలి చూడాలి ఎందుకు చూడాలని కూడా అనిపిస్తుంది అనమాట. చూస్తా ఉంటే చూడాలనిపిస్తుంది, అంత బాగా అనిపిస్తుంది అనమాట వినాయకుడు చూస్తుంటే. ఎంత బాగుండే వినాయకుడు అయితే చాలా బాగా అనిపిస్తుంది. బాగా అనిపిస్తుంది. కానీ కొంచెం ఇంకా చీకటి కాలేదన్నమాట. వెళ్ళినప్పుడే వెళ్ళినాము, కొంచెం సేపు అయితే ఇంకా ఆటోమేటిక్గా చీకటి అయిపోతుంది. ఈ లైట్లు అయితే వేస్తున్నారు అప్పుడప్పుడు, ఇంకొక జస్ట్ కొంచెం కొంచెం చీకటి అవుతుంది. అది మాకు దర్శనానికి 1.5 అవర్ పట్టింది అనమాట. ఇంకా దగ్గరికి వెళ్ళి తీద్దాం అనుకున్నాము, కానీ వాళ్ళు పోలీసులు ఉండనిస్తలేరు, నెట్టేస్తున్నారు. ఇంకా చాలే అని దర్శనం అయితే కంప్లీట్ అయింది. ఒక 2-3 ఫోటోలు అయితే తీసుకున్నాము, వీడియోస్ అయితే తీసుకున్నాము. ఇవి ఓనర్ అక్క వాళ్ళ బాబులు అనమాట. నాకైతే చాలా బాగా అనిపించింది. ఇట్లా ఫోటోలు తీస్తా ఉంటే అనిపిస్తుంది, చూడాలనిపిస్తూ ఉంది ఒక తీరుగా. పిల్లలైతే ఫస్ట్ టైం నేను మా పిల్లలతో పాటు రావడం అయితే చాలా బాగా అనిపించింది. ఎంత బాగున్నాడో అసలు.
చాలా ఇంతకుముందుకి ఇంత దానికి అనేది అంత పెద్దగా ఉండేదంట, ఇప్పుడు తగ్గుతుందంట వినాయకుడు. ఇక చాలా పెద్ద వినాయకుడు అనమాట. హైదరాబాద్లోనే అంత అన్నిటికంటే పెద్ద వినాయకుడు ఖైరతాబాద్ వినాయకుడు. ఇప్పుడైతే చిన్నగా అయితే బయలుదేరి అయితే ముందుకెళ్తాం. ఎక్కడ వెళ్ళానో తెలియదు మాకు. ఇక మేమైతే ముందుకైతే ఇక ఎగ్జిట్ అయితే తెలియట్లేదు ఎక్కడి నుంచి అని. ఇక్కడి నుంచి కూడా మేము వచ్చింది Q1 కదా, ఇది వేరే Q2నో మరి Q3నో తెలియదు. ఇది కూడా దర్శనానికి పోయే వేనే. అగో ఇప్పుడైతే వీళ్ళు కూడా దర్శనానికి వెళ్తారు, ఎగ్జిట్ అయ్యారు, ఎగ్జిట్ అవుతారు. ఇక మళ్ళీ ఎగ్జిట్ అయ్యే ముందుగల బయటకు వచ్చే ముందర ఇక మా పిల్లలు అయితే ఇగో ఇది తీసుకున్నారు పొటాటో. ఒక బాబులు అయితే ఇట్లా గాంధీ వేషం అయితే వేసుకున్నారు. మా ఓనర్ అక్కనైతే ఇగో వీటికాడ పూలదండలు కొనుక్కోవడానికి అయితే ఇక్కడ ఆగింది. 2-3 దండలు అయితే కొనుక్కుంది. రీజనబుల్ రేటే పడ్డాయి, చాలా బాగా అనిపిస్తున్నాయి. కొనాలనే చాలా బాగున్నాయి. మా అక్కనైతే 2 కొన్నది. మేము ముగ్గు వేసేది కూడా కొన్నాము, అది వీడియో స్కిప్ అయిపోయింది. నెక్స్ట్ ఇవన్నీ బాగున్నాయి, చాలా బాగా నచ్చినాయి. రెండు రెండు కొన్నాం. ఇప్పుడు రోజు పూలది కానీ అది కానీ. ఇక నెక్స్ట్ బయలుదేరాము. ఫుల్ ట్రాఫిక్, చీకటి అయిపోయింది కాబట్టి మేమైతే 4 అట్లా వెళ్ళినాము. చీకటి అయిపోయింది. ఎట్లా మేము ఫ్లైఓవర్ నుంచి వస్తున్నాం, అందులో ఏమో కింద వెహికల్స్ అనమాట అవి. నెక్స్ట్ ఇక్కడ ఒక గాయత్రి నగర్లో ఒక వినాయకుడిని చూడడానికి అయితే అక్కకు తెలుసు అంట, ఇక్కడ ఏరియాలో అక్కకు తెలుసు కాబట్టి మేము తీసుకుని వెళ్ళింది. బాగా చేసిర్రు, ఏమంటారు డెకరేషన్ అయితే బాగా చేసిర్రు. ఇక్కడ వాటర్ అంత థీమ్ అంతా మిలిటరీ థీమ్ లెక్క చేసినారనమాట. చాలా బాగా అనిపిస్తుంది. ఇది బ్లూ, మొత్తం బ్లూ కలర్ లెక్క ఉంది. ఫ్లై ఏమంటారు ఏరోప్లేన్స్ ఇట్లా పెట్టి, ఏరోప్లేన్స్, మిలిటరీ గన్స్ అవి ఇవి చూడ చాలా బాగా అనిపిస్తుంది అనమాట. మొత్తం ఒక బ్లూ దాంట్లో పోయినట్టు ఎంత బాగా అనిపిస్తుంది చూడండి, ఎంత బాగా అనిపిస్తుంది. ఇక్కడ శివుని అయితే పెట్టిరు అండ్ స్నో లెక్క ఇట్లా మంచు లెక్క పత్తిని పెట్టిరు చూడండి. వినాయకుడు అయితే ఒకటే కాలుతోటి నిలబడినాడు అనమాట. ఒక కాలుతోటి ఎంత సూపర్ ఉన్నాడు అనమాట. ఖైరతాబాద్ వినాయకుడు చాలా వరకు ఇక్కడ వినాయకుడు అయితే నీకు ఒక్క కాలుతోటి నిలబడ్డాడు అనమాట. సూపర్గా ఉన్నాడు వినాయకుడు. సెట్టింగ్ కూడా సూపర్ ఉందండి, అంతా మిలిటరీ లెక్క బాగుందనమాట. నెక్స్ట్ అయితే ఇంకో వినాయకుడిని చూడడానికి అయితే వెళ్ళాము. వస్తే వస్తే ఇక పక్క పంట వినాయకుడు. ఇక ఇక్కడ వినాయకుడు అయితే గాయత్రి నగర్ వినాయకులు అయితే సాంస్కృతిక కార్యక్రమాలు కూడా చేస్తారు అనమాట. పిల్లలు అయితే డ్యాన్స్ బాగా చేస్తారు, చాలా బాగా అనిపించింది. నెక్స్ట్ ఇంకొస్తుంటే ఇంకో వినాయకుడు నిమజ్జనం చేస్తారు అనమాట. చాలా బాగా అనిపించింది. వినాయకుడు అయితే బాగుంది, నెమలికలతోటి కింద రోజ్ ఫ్లవర్తో అయితే సూపర్ ఉంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.